Tirupati జిల్లా శ్రీకాళహస్తి, Satyavedu నియోజకవర్గాలలో తమ ముదిరాజులు అధికంగా జీవిస్తున్నారని, బయట ప్రాంతాల నుంచి వచ్చేసిన తమ కులస్తుల కుటుంబాలకు Tirupati, శ్రీకాళహస్తి పుణ్యక్షేత్ర ప్రాంతాలలో సత్రాలను, స్థలాన్ని కేటాయించి అలాగే భవన నిర్మాణానికి విరాళాలు ఇవ్వాలని ముదిరాజ్ సంఘం కార్యవర్గ అధ్యక్షులు వైవి రమణయ్య డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు ఆయన మాట్లాడుతూ, పేదరికంలో ఉన్న తమ ముదిరాజులు శ్రీవారి దర్శనార్థం నిమిత్తం విచ్చేస్తుంటారని, వారికి విడిది గృహాలు తీసుకునే స్తోమత ఉండదు కాబట్టి మా కులస్తుల కోసం సత్రాలను కట్టివ్వాలని ప్రభుత్వానికి, రాజకీయ పార్టీలను కోరారు. రాష్ట్రంలో దాదాపు 29 లక్షల పైచిలుకు ముదిరాజులు ఉన్నారని తెలిపారు. తమను బీసీడీ గ్రూప్ నుంచి బీసీఏ గ్రూపుకు కుల ప్రాతిపదికన మార్చాలని అధికారులను కోరారు. ఇటీవల శ్రీకాళహస్తిలో తాము నిర్వహించిన మహాసంకల్ప ర్యాలీలో దాదాపు 5,000 మంది ముదిరాజులు పాల్గొన్నారని, ర్యాలీకి సహకరించిన ఉన్నతాధికారులకు, పోలీసు శాఖ వారికి, మీడియా ప్రతినిధులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఆ సంఘం శ్రీకాళహస్తి నియోజకవర్గం కమిటీ కార్యవర్గం వెంకటేశ్వర్లు, గురుమూర్తి, గోవిందస్వామి తదితరులు పాల్గొన్నారు.
స్టేట్లోనే అత్యధిక శాతము Satyavedu నియోజకవర్గంలో, కాళహస్తి నియోజకవర్గంలో ఫస్ట్ నెంబర్ 1లో ఉన్నాము. రాష్ట్రం మొత్తం పైన 26 లక్షల మంది ముదిరాజులు ఉన్నాము. మనకు ఎటువంటి సహాయం కానీ ఎటువంటి ఆదరణ కానీ లేకుండా జీవిస్తున్నాము. మనలో వేదన ఉంది. ఆ వేదన ఏంటంటే మనం ఇప్పటికీ కూడా బీసీడీలోనే కొనసాగుతున్నాము. చాలా రిజర్వేషన్లను పోగొట్టుకుంటున్నాము. మనని బీసీఏలో చేర్చాలని చెప్పేసి పోరాడుతూనే ఉన్నాము. అనేక రకాలుగా అవాంతరాలు సృష్టిస్తున్నారు. దయచేసి ముదిరాజులందరినీ కూడా గ్రూప్ డిలో నుండి గ్రూప్ ఏలోకి మార్చి మాకు న్యాయం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
ముదిరాజుల సంఖ్య భారీ స్థాయిలో ఉంది. మీరు కూడా దీన్ని గుర్తించాలి. మీరు హైలైట్ చేస్తేనే దేనికైనా కూడా ఏ సంఘమైనా కూడా ప్రెస్ మీడియా అనేది ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే మా వాళ్ళు రాజకీయంగా బలంగా ఉన్నా కూడా అన్ని విధాలుగా మా వాళ్ళని వెనకంచుల్లోనే ఉండిపోయి, ఏ గవర్నమెంట్ వచ్చినా సరే, నామినేట్ పదవులైనా సరే, ఎమ్మెల్యే టికెట్ అయినా సరే మా వాళ్ళకి ఏదో ఎక్కువ శాతం కేటాయించాల్సిందిగా కోరుతున్నాము.